ఆదిలాబాద్ జిల్లాలోని మారుమూల గ్రామాలకు సైతం ఆర్టీసీ సేవలను విస్తరిస్తామని టీజీఎస్ ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ తెలిపారు. ఆదిలాబాద్ జిల్లా పర్యటనలో భాగంగా ఆయన స్థానిక ఆర్టీసీ డిపోను సందర్శించారు. బస్ డిపో ప్రాంగణంలో మొక్కలు నాటారు. సిబ్బందితో మాట్లాడి డిపోలోని సేవలు, సమస్యలను తెలుసుకున్నారు. జిల్లాకు మొదటిసారి వచ్చిన ఎండీకి అధికారులు, సిబ్బంది ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సజ్జనార్ దూరదర్శన్తో మాట్లాడుతూ ఆదిలాబాద్లో ఆర్టీసీ సేవలపై సంతృప్తి వ్యక్తం చేశారు. మహాలక్ష్మి పథకం విజయవంతంగా అమలవుతోందని పేర్కొన్నారు. ప్రభుత్వం బకాయిలను త్వరలోనే విడుదల చేస్తుందని, అవసరాన్ని బట్టి కొత్త బస్సులను కొనుగోలు చేస్తామని చెప్పారు. అధికారులు, సిబ్బంది సహకారంతో ఆర్టీసీ మెరుగైన సేవలు అందిస్తోందని అన్నారు. రాబోయే రోజుల్లో ఆదిలాబాద్ డిపోలో ఎలక్ట్రిక్ బస్సులు అందుబాటులోకి తెస్తామని, ఛార్జింగ్ పాయింట్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
మన ముఖ్యంగా ఇక్కడ మన డిపోకి మన ఆఫీసర్స్తోని మన సిబ్బందితోని మాట్లాడడానికి రావడం జరిగింది. చాలా రాష్ట్రంలో ఇది చాలా వెనుకబడిన ప్రాంతము, చాలా దూరమైన ప్రాంతము. దాన్ని దృష్టిలో పెట్టుకుని యాజమాన్యం కూడా ఇక్కడ చాలా ఒక మెరుగైన ప్రజా రవాణా వ్యవస్థను ఏర్పాటు చేయడానికి చాలా కృషి చేస్తుంది. ప్లస్ అదేవిధంగా కట్టుబడి కూడా ఉంది. దాని భాగంగానే మనము కొత్త బస్సెస్ కూడా ఇవ్వడం జరిగింది. మా సిబ్బందిని కూడా పెంచడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామాన్ని కూడా మనం ఒక కనెక్టివిటీ ఇవ్వడానికి కూడా కృషి చేయడం జరిగింది. ఇప్పుడు దాదాపు మన ఆఫీసర్స్తో మాట్లాడితే మొత్తం ఆల్మోస్ట్ ఆదిలాబాద్ కనెక్టివిటీ రావడం జరిగింది. అక్కడక్కడ కొన్ని చిన్న గూడమ్స్ ఉన్నావు, అది కూడా వాళ్ళ పాపులేషన్ బట్టి మనము డెఫినెట్గా కనెక్ట్ చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ప్రజా రవాణా వ్యవస్థ కూడా ఒక మంచి మేలు జరిగే స్కీమ్. దానివల్ల కూడా మనకు ప్రభుత్వం తరపు నుంచి కూడా చాలా మంచి సపోర్ట్ రావడం జరిగింది. దానివల్ల కూడా మన ఎంప్లాయీస్కి ఇవ్వాల్సింది కొన్ని బకాయిలు కూడా మనం ఇవ్వడం జరిగింది. కొన్ని బెనిఫిట్స్ కూడా మనం పాస్ ఆన్.